Tollywood star choreographer Jani Master లైంగిక వేధింపుల ఆరోపణలు రావడం, పోక్సో సహా పలు సెషన్ల కింద కేసు నమోదు అవ్వడం, పోలీసులు అతడిని అరెస్ట్ చేయడం ఇదంతా తెలిసిందే. గోవాలోని అతడిని అదుపులో తీసుకున్న పోలీసులు ఇప్పుడు హైదరాబాద్ ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అదే సమయంలో Jani Master భార్య సుమలత రీసెంట్గా నార్సింగ్ పోలీస్ స్టేషన్కు వెళ్లి రావడం హాట్ టాపిక్గా మారింది. అయితే Jani Master వ్యవహారంపై ఇప్పటికే పలువురు సినీ సెలబ్రిటీలు ప్రత్యక్షంగా, పరోక్షంగా స్పందించగా ఇప్పుడు హీరో మనోజ్ ఎక్స్లో రెస్పాండ్ అయ్యారు. ఈ మేరకు సుదీర్ఘమైన పోస్ట్ పెట్టారు. కెరీర్ పరంగా ఉన్నత స్థాయికి వచ్చేందుకు Jani Master ఎంత కష్టపడ్డారో అందరికీ తెలుసని మనోజ్ అన్నారు. కానీ రీసెంట్గా అతడిపై తీవ్రమైన లైంగిక ఆరోపణలు వచ్చాయని తెలిసి తన మనసు ముక్కలైందని తెలిపారు. ఏదేమైనా నిజం ఎప్పటికైనా బయటపడుతుందని చెప్పారు. ఏ విషయంలోనైనా ఎవరిది రాంగ్, ఎవరిది రైట్ అనేది చట్టం నిర్ణయిస్తుందని మనోజ్ తెలిపారు. కానీ సదరు మహిళ తన గొంతు వినిపించినప్పుడు పారిపోవడం కరెక్ట్ కాదని పరోక్షంగా వ్యాఖ్యానించారు. ఇది ఫ్యూచర్ జనరేషన్లకు ఒక డేంజర్ మెసేజ్ ఇస్తుందని మనోజ్ అభిప్రాయపడ్డారు. Jani Master కేసు విషయంలో వెంటనే స్పందించిన హైదరాబాద్, బెంగళూరు పోలీసులకు అభినందనలు తెలిపారు. చట్టానికి ఎవరు అతీతులు కాదని ప్రూవ్ చేసినట్లు చెప్పారు. కాగా నిజాన్ని ఎదుర్కొనడానికి జానీ మాస్టర్ను మనోజ్ సూచించారు. ఎలాంటి తప్పు చేయకపోతే పోరాటం చేయమని సలహా ఇచ్చారు. కానీ దోషి అయితే మాత్రం వెంటనే అంగీకరించమని హితవు పలికారు. అదే సమయంలో మహిళల భద్రత కోసం మహిళా సెల్ వెంటనే ఏర్పాటు చేయాలని movie ఆర్టిస్ట్ అసోసియేషన్ను కోరారు. అందుకోసం ప్రత్యేకంగా సోషల్ మీడియాలో అకౌంట్స్ ఓపెన్ చేయమని సజెస్ట్ చేశారు. ఇప్పటికే మా ఉమెన్స్ ప్రొటెక్షన్ సెల్ను ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చింది. Tollywood ఇండస్ట్రీలో మహిళలకు ఒక గళంగా నిలవండని మనోజ్ పిలుపునిచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో అండగా ఉన్న ఇండస్ట్రీ పెద్దలతో పాటు సహచరులకు తన సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని తెలిపారు. న్యాయం, గౌరవం ఈ రెండు మాటల వరకే కాదు, చేతల్లో కూడా ఉంటాయని ప్రూవ్ చేద్దామని అన్నారు. ప్రతి మహిళ కోసం పోరాడదామని తెలిపారు. ఎవరికీ అన్యాయం జరగకుండా చూద్దామని అన్నారు. ప్రస్తుతం Manchu Manoj వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి.